నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇల్లందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుర్రం రాజేష్ మరియు ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి సరికొండ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఇల్లందు ప్రెస్ క్లబ్ సభ్యులు తాడూరి శేఖర్ జెండా ఆవిష్కరణ చేశారు. జెండా ఆవిష్కరణ అనంతరం ఇల్లందు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుర్రం రాజేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు Chakarla Santosh Kumar, senior journalist Annarapu Venkateswarlu, press club ప్రచార కార్యదర్శి మాటేటి మధు, ప్రెస్ క్లబ్ సహాయ కార్యదర్శి సాధనపల్లి వివేకానంద, ప్రెస్ క్లబ్ సభ్యులు కల్లేపల్లి రవి, బొమ్మగాని రమేష్, అబ్బురి డానియల్, ఏఎస్ రావు, గౌరిశెట్టి విజ్ఞాన్, గుగులోతు రాజేష్, పాషం రాకేష్, గట్టేశం కిరణ్, మసూద్ తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. తాడూరి శేఖరణ జెండా ఆవిష్కరించిందిగా కోరుతాను సార్. నానా
स्वतंत्र भारत के बोलो, स्वतंत्र भारत के बोलो, स्वतंत्र भारत के। Doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar बोलो स्वतंत्र भारत के। Doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar बोलो स्वतंत्र भारत के। Doctor B R Ambedkar.
జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఇది. అందుకనే సర్వసత్తాక గణతంత్ర దినోత్సవంగా దేశం మొత్తం జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే ఇవాళ ఇల్లందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము.
సర్వసత్తాక గణతంత్ర దినోత్సవం అని చెప్తున్న పాలకులు గత కొన్నేళ్లుగా అనేక మంది పేదలకు అందకుండా, రాయితీలు అందకుండా పథకాల పేరుతో మోసం చేస్తూ, దగా చేస్తూ ఇంకా భారతదేశాన్ని వెనక్కి తీసుకుపోతారు తప్ప ఇన్నేళ్ళైనా ఇంకా పురోగతి లేదంటే పాలకుల వైఫల్యం కనబడుతూనే ఉంది. ఈ వైఫల్యాలను చిత్రీకరిస్తున్నటువంటి జర్నలిస్టులను, రాస్తున్నటువంటి జర్నలిస్టుల మీద ఇప్పటికి భారతదేశంలో రెండు వందల తొంభై ఐదు మంది మీద కేసులు బనాయించడం ఈ పాలకుల యొక్క వైఖరిని తెలియజేస్తూ ఉన్నది. రానున్న కాలంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు విలేకరులంతా కంకణం కట్టుకొని ముందుకు సాగాలని, ప్రజాపక్షంగా మన ధ్యేయం ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.